అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా ఏంటంటే ఈ ఛానల్ పేరు మార్చాను నేను. అంజనీస్ వరల్డ్ నుంచి కవిత 1612 అని పేరు మార్చాను. ఎందుకంటే అంజనీస్ వరల్డ్ అంటే అందరికీ సెర్చ్ చేయడం రావట్లేదు. అందులో అపస్ట్రాపి ఎస్ ఉంటుంది, వరల్డ్ అనే వర్డ్ ఉంటుంది. అంజనీ అంటే అంజలియా అంజలియా అని అడుగుతున్నారు. అంజనీ అనేది మా పాప పేరు. పాపం చాలా కష్టపడి తను వీడియోలు చేసింది. ఇప్పుడు తను బిజీ అయిపోయింది, బాగా చదువుకుంటుంది. అందుకని నాకేదో టైంపాస్గా ఉంటుంది, నా మనోగతం మీ అందరితో పంచుకున్నట్టు ఉంటుంది కొన్ని సమస్యల పట్ల అని చెప్పి నేను వీడియోలు తీస్తున్నాను. అయితే కవిత అనేది, కవిత రాణి అనేది నా పేరు, 1612 అనేది నా బర్త్డే. అందుకని కవిత అంటే కొంచెం ఈజీగా ఉంటుంది కదా, సెర్చింగ్లోకి వస్తుంది కదా అని చెప్పి కవిత 1612 అని పెట్టుకున్నాను. మీరందరూ గమనించగలరు. అయితే ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే బతుకమ్మ పండుగ గురించి. నాకైతే బతుకమ్మ పండుగ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను ఇంకొక రాష్ట్రంలో ఉంటాను కాబట్టి, తెలంగాణలో ఉండను కాబట్టి నాకు చాలా ఇష్టము. నేను బాగా మిస్ అవుతాను. ఒక 2 సంవత్సరాలు నేను రాలేకపోయినా, నా పిల్లలకి బాగాలేక 2 సంవత్సరాలు రాలేకపోయినా, మధ్య మధ్యలో ఒక 2 సంవత్సరాలు రాలేకపోతే నేను ఆంధ్రాలో చేసుకున్నాను బతుకమ్మ పండుగ. మా అపార్ట్మెంట్లో చుట్టుపక్కల అందరినీ పిలిచి నేను బతుకమ్మ చిన్న చిన్న పిల్లలతో బతుకమ్మ పేర్చుకొని మా అపార్ట్మెంట్లో అందరినీ పిలిచి వాళ్ళని ఆడించి పాడించి పాటలు నాకు వచ్చి రాని పాటలు టీవీలో పెట్టుకొని నేను పాడి చేసుకున్నాను. ఇక్కడ వాళ్ళు ఎంత సంతోషపడ్డారో, అబ్బా ఎంత బాగుంటుందా బతుకమ్మ పండుగ, ఎంత బాగుంటుందా, ఎంత బాగుంది అని చెప్పి చాలా మురిసిపోయి చాలా సంతోషపడ్డారు బతుకమ్మ పండుగ గురించి. మరి మన తెలంగాణలో జరుపుకుంటున్న పండుగ కానీ చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఏ మాటలు ఏంటి, ఒక 2-3 గంటలు బతుకమ్మ ఒక గ్రౌండ్లో జరుపుకుంటే, బతుకమ్మలు పెట్టి గ్రౌండ్లో జరుపుకుంటే అరగంట కూడా బతుకమ్మ ఆడట్లేదు. మనం ఇంట్లో మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు బతుకమ్మను పేర్చుకొని ఎంతో అందంగా అలంకరించుకొని రంగురంగుల పువ్వులతో పేర్చుకొని పసుపు గౌరమ్మను పెట్టి ఇంట్లో మంచిగా పూజ చేసుకొని అమ్మవారికి నైవేద్యాలు ప్రసాదిస్తాము, అన్నీ బాగానే చేస్తాం. బతుకమ్మ ఆటకొచ్చేసరికి ఎగురులు దింకుళ్ళు, డీజే సౌండ్లు, డీజే పాటలు ఇవి పెట్టుకొని పిచ్చి పిచ్చి డ్యాన్సులతో మొత్తం ఆ బతుకమ్మను అవమానిస్తున్నాం. నిజంగా అవమానిస్తున్నాం మనం. బతుకమ్మ ఆట అంటే ఎంత పద్ధతిగా ఉంటుంది. ఒకరి చేతులు ఒకరు కలుపుకుంటూ కిందకి అమ్మవారిని మెడలు వంచి అమ్మవారిని చూసుకుంటూ చేతులతో ఇలా ఇలా చప్పట్లు కొడుతూ దండం పెడుతూ, మన చప్పట్లలో దండం కూడా వస్తుంది, నమస్కారం కూడా వస్తుంది. ఇట్లా ఇట్లా అంటూ ఒకరి చేతిలో ఒకరు ఇట్లా కలుపుకుంటూ వెనక్కి ముందుకు అనుకుంటూ చప్పట్లు కొడుతూ దండం పెడుతూ కిందకి అమ్మవారిని చూస్తూ ఆ బతుకమ్మ ఆట అనేది ఉంటుంది. ఈ ఆటని ఎవరు కనిపెట్టినారో కానీ వాళ్ళకి శతకోటి దండాలు చెప్తున్నాను. ఈ పండుగను కనిపెట్టింది, ఈ పండుగను స్టార్ట్ చేసింది ఏ ఉద్దేశంతో స్టార్ట్ చేశారో కానీ వాళ్ళకి శతకోటి దండాలు చెప్తున్నాను. అంత బాగుంటుంది, అంత మంచి ఉద్దేశం ఉంది ఈ పండుగ లోపల? ఆ త్రికోణాకారంగా మనం అమ్మవారిని పేర్చుకుంటాం. శ్రీచక్రం ఆకారంలో అమ్మవారిని పేర్చుకొని పసుపు గౌరమ్మను పెట్టుకొని మళ్ళీ పెద్ద పెద్ద బతుకమ్మ, చిన్న బతుకమ్మ అంటే తల్లి గౌరమ్మ, పిల్ల గౌరమ్మ అన్నట్టు. ఎంత మంచిగా ఉంటుంది బతుకమ్మ పండుగ. అలాంటి బతుకమ్మ ఆటని మొత్తము భ్రష్టు పట్టిస్తూ డీజే సౌండ్లు, డీజే డ్యాన్సులు, ఎగురడాలు, దుంకడాలు. ఇక బతుకమ్మ వచ్చిందంటే చాలు. ఇక కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అయితే బతుకమ్మ ముందర ఎట్లా ఎగరాలి దుంకాలనేది ఇట్లా ఎగరండి దుంకండి స్టెప్పులతో సహా నేర్పిస్తున్నారు. బతుకమ్మ ఆటలాగా లేదు అది, బతుకమ్మ మీదకి దండయాత్ర చేస్తున్నట్టే ఉంది. ఎగురడాలు దుంకడాలు. బతుకమ్మ ఆట ఎట్లుంటుంది? కాలు మెల్లగా కదుపుకుంటూ చేతులతో చప్పట్లు కొడుతూ నమస్కారం పెడుతూ కిందకి తల వంచి ఆడుతూ అమ్మవారిని చూసుకుంటూ మనకు వచ్చిన పాటలో మన దైనందిక జీవితంలో మనం పడుతున్న కష్టాలను అమ్మవారికి చెప్పుకుంటూ, కొంతమంది పెద్దవాళ్ళు, మా ఊర్లో గౌరమ్మ గంగమ్మ అని ఒక పెద్ద ఆవిడ ఉండేది. ఆవిడ బతుకమ్మ పాట, ఆవిడకి చదువు రాదు ఏమి రాదు, అయినా పెద్ద పెద్ద బతుకమ్మ పాటలు, సీతా కళ్యాణము, పార్వతీ కళ్యాణము, ఇద్దరక్క చెల్లెళ్ళు ఉయ్యాలో ఈ పాటలు, ఒకేసి పువ్వేసి చందమామ అనే పాటలు, ఇలాంటివి. పార్వతీదేవి శివుడి కోసం ఎదురు చూస్తుంది, ఇంకా శివుడు రాకపాయి అని చెప్పి ఎదురు చూస్తూ పాట పాడుతుంటారు. ఎంతో ఏడ్చుకుంటూ పాట పాడతారు. అమ్మవారి చుట్టూ తిరుక్కుంటూ ప్రదక్షిణాలు చేస్తూ వాళ్ళ బాధల్ని చెప్పుకుంటూ కలవారి కోడలు ఉయ్యాలో కనక మహాలక్ష్మి ఉయ్యాలో అనే పాటలు ఏముంటుంది, ఆ కోడలు బతుకమ్మ పండక్కి అమ్మగారింటికి వెళ్ళడానికి అత్తగారింట్లో ఎవరెవరిని పర్మిషన్ అడగాలి, ఎవరెవరు ఏమంటారు, అత్త ఏమంటది, మామ ఏమంటాడు, బావగారు ఏమంటారు, ఇవన్నీ అడుగుతూ లాస్ట్కి భర్త వెళ్ళమంటాడు. వీళ్ళందరూ నాకు తెలియదు నాకు తెలియదు, వాళ్ళని అడుగు వీళ్ళని అడుగు అని ఆమెను ఇంటి కోడల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఆవిడ బాధతో బతుకమ్మ చుట్టూ తిరుక్కుంటూ పాడిన పాటలు. ఇలాంటి పాటలు ఉంటాయి. బతుకమ్మ చుట్టూ ఏడ్చుకుంటూ పెద్దవాళ్ళు పాటలు పాడతారు. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాము, మన కష్టాలు చెప్పుకుంటాం అమ్మవారికి. అమ్మ నాకు ఈ కష్టం ఉంది, నేను ఇట్లా అత్తగారింటి దగ్గర ఇట్లా కష్టపడుతున్నా, మా అన్నదమ్ములు ఇట్లున్నారు, మా వదినలు ఇట్లున్నారు అని ఆ పాటలే ఉంటాయి, అవే ఉంటాయి. సీతమ్మ ఎట్లా కష్టపడ్డది, పార్వతీ కళ్యాణం ఎట్లా జరిగింది, ఇవన్నీ బతుకమ్మ పాటల్లో ఉంటాయి. మా పెద్దవాళ్ళైతే మేము చిన్నప్పుడు బతుకమ్మ అక్కడ పెట్టి కాసేపు ఇట్లా నిలబడితే ఆ చీరలు చూసుకోవడానికి ఒక చీర బతుకమ్మ చుట్టూ 5 చుట్లన్నా తిరగరా అని చెప్పి బెదిరిస్తుండే. కొంచెం నిలబడి మెడలు వంచకుండా బతుకమ్మ ఆడితే అంటుండే, ఆ మెడలు వంచకుండా బతుకమ్మ ఆడుతున్నారు స్టైల్కి వచ్చిర్రు అంటుండే. అంటే మీ వినమ్రంగా వినయంగా మన తల వంచి అమ్మవారిని చూస్తూ ఇట్లా ఆడేది ఆట బతుకమ్మ ఆట. ఎంత మంచిగా ఉంటుంది ఆట. అలాంటి ఆటను భ్రష్టు పట్టించేసి డీజే పాటలు పెట్టుకొని మొత్తం డీజే పాటలు, ఏదో పాట ఏదో టెయ్యం టెయ్యం అని ఉంటుంది, ఏదో పాట నాకు గుర్తొస్తలేదు ఆ పాట. ఆ పాట పెడతారు, డీజే సాంగ్ పెడతారు. నేను పోయి తిట్టిన, ఏంది బతుకమ్మ దగ్గర ఇదేనా పాట పెట్టడము, ఇదేనా మీ మర్యాద అని చెప్పి అంటే, నేనేం చేయాలమ్మా, వాళ్ళు వచ్చి పెట్టమంటున్నారు, వింటలేరు, నేను పెట్టా అన్నా వింటలేరు, వాళ్ళు నేనేం చేయాలి అని వాళ్ళు అనుడు. ఇక వీళ్ళు బతుకమ్మ ఆడదామని చెప్పి మనము 10 మంది జమ అయి ఒక 5 చుట్లన్నా తిరుగుదామని చెప్పి బతుకమ్మ స్టార్ట్ చేస్తామా, ఇటు పక్క నుంచి డీజే సౌండ్, ఎగరడాలు దుంకడాలు వచ్చేస్తాయి కదా, మన లైమ్ ఇచ్చగొట్టేస్తుంది, అయిపోతుంది. మనం నోరు మూసుకొని వెనకకు వచ్చి నిలబడాలి. ఇదే జరిగింది మొన్న. అసలు బతుకమ్మ ఆడనియ్యరు, చెయ్యనియ్యరు. ఇవే ఎగురుళ్ళు దుంకుళ్ళు, పెద్దోళ్ళు చిన్నోళ్ళు అని తేడా లేవు. ఒకప్పుడు 3-4 సంవత్సరాలు, 2-3 సంవత్సరాల క్రితం చిన్నపిల్లలు ఆడుకునే వాళ్ళు డీజే సాంగ్, ఈ ఎగరడాలు దుంకుడు. ఇప్పుడు పెద్దోళ్ళు కూడా అదే తయారు. బతుకమ్మ అంటే అందరికి బోర్ కొడుతుంది. ఎంతసేపు ఆడతారు, ఏం ఆడతారు బతుకమ్మ, ఇదే ఇక. ఈ నాలాంటి ఎవరైనా ఏందమ్మా బతుకమ్మ సంవత్సరానికి ఒకనాడు ఆడుకుంటామా, అవి పెళ్ళిళ్ళలో పేరంటలలో దావతులలో పెట్టుకుంటూనే ఉంటారు కదా, ఏం ఆడతారమ్మా అన్న నాలాంటి వాళ్ళు అంటే, ఏ కాలంలో పుట్టినావు నువ్వు, ఇంకా ఇంకా బతుకమ్మ ఆడతావా నువ్వు అనే పరిస్థితికి వచ్చింది. ఇక మమ్మల్ని ఆ అన్నోళ్ళనే తిట్టే పరిస్థితికి వచ్చింది. నిలబడి షో పుటప్ చూస్తున్నారు, షో చూస్తున్నారు, ఆడరు చెయ్యరు. అంటే ఏ పద్ధతిగా బతుకమ్మ ఆడితే ఆడతారు కానీ ఏం ఎగురుడు ఏమి దుంకుడు, అసలు పండగలప్పుడు ఎట్లుండాలి, పెళ్ళిళ్ళప్పుడు ఎట్లుండాలి, ఏం తెలుస్తలేదు. ఒక అమ్మవారి చుట్టూ ఎట్లా తిరగాలి, ఎంత పద్ధతిగా ప్రదక్షిణాలు చేయాలి, ఎంత పద్ధతిగా ఉండాలి, ఏమీ తెలుస్తలేదు. ఇక పండుగ వచ్చిందంటే సరదానే. ఇక పండుగ వచ్చిందంటే డీజే సౌండ్లు, ఎగిరడాలు, దుంకడాలు, ఇవే సరిపోతుంది. బతుకమ్మను మనము అవమానిస్తున్నాం. దేశంలో ఎవ్వరికి లేని పండుగ మన తెలంగాణ రాష్ట్రంలో మన తెలంగాణ ఆడబిడ్డలకు ఉన్నందుకు మనం సంతోషించి అమ్మవారిని సంవత్సరానికి ఒకసారి ఆహ్వానించి మంచిగా ప్రదక్షిణాలు చేసి మంచిగా ఆడి పాడి అమ్మని మెప్పించి నీళ్ళల్లో నిమజ్జనం చేసి పోయిరా గౌరమ్మ అనే పాట కూడా ఉంటుంది. ఆ పోయిరా గౌరమ్మ అని చెప్పి ఉష్కలు పుట్టే గౌరమ్మ అనే పాట ఇట్లా కొంగులో పెట్టి అమ్మవారు నిమజ్జనం చేసినాక ఇట్లా కొంగులో పెట్టి ఆ పాట పాడతారు. ఎంత బాగుంటుంది, ఎంత పద్ధతి గల పాటలు అవి, ఎంత పద్ధతి గల ఆటలు అవి. మనం ఏం చేస్తున్నాము, అర్థం చేసుకుంటున్నామా మనం ఆ పండుగ, ఆ ఆట, ఆ పాటలు ఏమన్నా మనం అర్థం చేసుకుంటున్నామా? డీజే సాంగ్స్ వచ్చేసినాయి ఈ మధ్యలో, మొత్తం డీజేలు పెట్టుకోవడాలు, ఎగరడాలు. ఇక బతుకమ్మ పాటలు ఎవరు ఆడతలేరు, పాడతలేరు, పాత సాంగ్స్ ఎవరు పాడతలేరు, ఆట బతుకమ్మ ఆట ఎవరు ఆడతలేరు. మనం అమ్మవారిని అవమానిస్తున్నాం. మనం మంచిగా అమ్మవారి చుట్టూ బతుకమ్మ వినయంగా 5 ప్రదక్షిణాలు చేసి వినయంగా మనము 5 ప్రదక్షిణాలు చేసే వరకు అమ్మవారికి ఎన్ని చప్పట్లయితే ఎన్ని వందల దండాలు పెడతాం మన అమ్మవారికి. వంగి అమ్మవారికి మనం ఎన్ని వందల దండాలు అవుతాయో తెలుసా? ఒక 5 ప్రదక్షిణాలు చేసేసరికి అంత బాగుంటుంది. ఆటను అవమానిస్తున్నారు, అమ్మవారిని అవమానిస్తున్నారు, బతుకమ్మను అవమానిస్తున్నారు. ఈ పాటలు పోవాలి, పద్ధతిగా బతుకమ్మ ఆట ఆడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా అందరినీ.